Janani ప్రేక్షకులకు స్వాగతం. రైతుల్ని కలుసుకునే క్రమంలో భాగంగా వరిలో మొదటి దఫా ఎరువుల్లో paddy king అందిస్తున్నారు ఒక రైతు. అసలు వరిలో మొదటి దఫా ఎరువులు అనేవి చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఎందుకంటే విత్తనం పెట్టినప్పటి నుంచి మంచి బలమైన ఎరువులు అందించినప్పుడే వేరు వ్యవస్థ విస్తారంగా అభివృద్ధి చెందుతుంది. మొక్క అనేది బలంగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ క్రమంలో భాగంగా మొదటి దశ ఎరువుల్లో paddy king అందించుకోవడం ఉత్తమంగా ఉంటుంది అనేది రైతు మనకు తెలియజెప్తున్నారు. paddy king వాడడం వల్ల పిలకలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అని, మొక్క బలంగా కూడా ఉంటుంది అని, తెగులు కూడా చాలా తక్కువగా వస్తుంది అని, ఒకవేళ వచ్చినప్పటికీ మొక్క బలంగా తట్టుకొని నిలబడగలదు అని కూడా చెప్పుకొస్తున్నారు రైతు. ఇంకా paddy king గురించి మరిన్ని విషయాలు ఆ రైతు మనకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. మనం శ్రద్ధగా ఉండి తెలుసుకుందాం పదండి.
రైతు సోదరులందరికీ నమస్కారం. మా ఊరికైతే ఇక్కడ కనిపిస్తున్న ఊరికైతే 15 రోజులు అవుతుందన్నమాట. అయితే నేనైతే యూరియా మొదటి దఫా యూరియా చల్లడానికి వచ్చిన. మనకు బ్యాక్గ్రౌండ్ కనిపిస్తున్న ముదురు పొలం వచ్చేసి మనకు దాదాపుగా 2 months అవుతుంది నాటేసి. మనకు వాటర్ ప్రాబ్లం ఉంది కాబట్టి మనం దీని అయితే నాటేయలేకపోయినాం. ఇప్పుడు మనకు వర్షాలు పడ్డాయి, అందులో మా ఊరి చెర్లో కూడా వాటర్ వస్తున్నాయి అనమాట. అందుకే నేనైతే నాటు వేయడం జరిగింది. అయితే నేనైతే ఫస్ట్ మొదటి దఫా ఎరువులు అయితే నేనైతే ఈ లేత పొలానికి అయితే వేస్తానికి వచ్చిన అనమాట. అంటే నీళ్ళు అయితే మనకైతే మంచి చూడవచ్చు, మీకు నీళ్లు కొంచెం బురద పదంలో వేయాలని నీళ్ళు కూడా తగ్గించిన పూర్తిగా. నేనైతే దాదాపుగానైతే ఈ రోజు అయితే ఒక 3 ఎకరాలకైతే చల్లాలన్నమాట. అంటే 3 ఎకరాలకు యూరియా చల్లకపోవచ్చు, కాకపోతే ఒక 2 ఎకరాల వరకైనా చల్లుతా. ఎందుకంటే నేను ఒక్కనే ఉన్నా కాబట్టి నేనే అంటే కలుపుకోవాలి, నేనే తీసుకెళ్ళాలి, నేనే చల్లాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది అనమాట. టార్గెట్ ఈ రోజు అయితే ఒక ఎకరన్నర అయితే చల్లుతా అనమాట. అయితే నాటేసి అయితే 15 రోజులు అవుతుంది ఈ రోజుతో అనమాట. చూడొచ్చు మనకైతే కర్రలు అయితే గ్రీనిష్గా వస్తున్నాయి, అంటే మంచిగా నాటుకుందనమాట. వరి నాటిన 5 రోజుల లోపల మనకైతే కొత్త వేరు రావడం అనేది జరుగుతుంది. మనకు ముఖ్యంగా రైతులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పిలకలు అనేది 15 రోజుల నుంచి స్టార్ట్ అవుతాయి. అందుకని మనం 15 రోజులకైతే ఖచ్చితంగా యూరియాని అయితే వేయాలన్నమాట. ఎంత లేట్ అయితే, ఎన్ని రోజులు లేట్ అయితే, ఇప్పుడు ఒక రోజు లేట్ అయితే మాత్రం ఒక కింట వడ్లు మాత్రం నష్టపోయినట్టే అనమాట. కాబట్టి రైతు సోదరులు ఖచ్చితంగా 15 రోజుల కంటే ముందు మాత్రం వేయొద్దు. ఎందుకంటే మనం పిలకలు మాత్రం స్టార్టింగ్ కాబట్టి 15 రోజుల నుంచే మనకు మొదలవుతాయి కాబట్టి మనకు 15 రోజుల నుంచే మనం యూరియా కానీ ఇతర పోషకాలు కానీ మనం అందించినట్టయితే మంచిగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇది ఫీల్డ్ ఫ్రెండ్స్ మాది. అంటే ఈరోజు చల్లడానికి సిద్ధంగా ఉన్నటువంటి యూరియా, నెక్స్ట్ మనకు ఇక్కడ ఉన్న రసాయన మందులు అన్నీ ఉన్నాయన్నమాట. ఇటు ఒక్కొక్క దాని గురించి నేను ఏం చల్లుతున్నాను ఏందనేది మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. నేను చల్లాలనుకుంటున్నది ఎకరానికి ఒక యూరియా బస్సు అయితే చల్లుతాను. నెక్స్ట్ నేనేం చల్లుతున్నాను అనేది మీకు ముఖ్యంగా చూసినట్లయితే నేనైతే సుమిటామో వారి కెమికల్స్ సంబంధించినవి నేనైతే 4G granules అయితే తీసుకురావడం జరిగింది. 3 ఎకరాలకు నేనైతే 25 కేజీలు తీసుకురావడం జరిగింది. అంటే ఎకరానికి మనమైతే దాదాపుగా 8 కిలోలు 4G గుళికలను అయితే వేసుకోవాల్సి ఉంటుంది. కాటాఫ్ హైడ్రోక్లోరైడ్ 4G granules అనమాట.
మనం దీంట్లో అంటే మనకి ఇదైతే మొగిపురుకు అయితే మనకైతే కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇది గుళికలు మనకు 5 కేజీల ప్యాకెట్ మనకు వచ్చేసి, ఇది మనకు 5 కిలోల ప్యాకెట్. ఇదైతే మొగిపురుకు అయితే అంటే దాదాపుగా ఇప్పుడు మనకు 15 రోజులు అవుతుంది కాబట్టి నేను ఈ గుళికలు యూరియాతో పాటు అయితే కలుపు చల్లుతున్నాను. కొద్దిమంది రైతులు అయితే యూరియాతో పాటు అయితే ఈ చల్లారనమాట. అందుకని నేనైతే ఏం చేస్తున్నానంటే మనకు యూరియా మనకు తొందరగా కరిగిపోతుంటుంది. మనం ఈ గుళికలు కలపడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా లేట్గా నీటిలో కరగడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని నేనైతే ఇది అంటే గుళికలు దీంట్లో కల్పించడం వల్ల కూడా ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఏంటంటే యూరియాని తొందరగా తీసుకుంటుంది మొక్క, తర్వాతకి మనకైతే ఈ గుళికలను అయితే తీసుకోవడం జరుగుతుంది అనమాట. అందుకని నేనైతే చాలా వరకు చల్లినా, నేను చల్లడం వల్ల నాకైతే మంచిగా అనిపించింది. అందుకని మళ్ళీ నేనైతే దీని తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగానైతే మనం అయితే మెయిన్గానైతే మనకైతే ఈ అంటే 4G granules చల్లడం వల్ల మనకైతే ఇప్పుడు మా వరి నాటేసి 15 రోజులు అవుతుంది కాబట్టి దాదాపుగా ఒక 15 రోజుల వరకు నుంచి 20 రోజుల వరకు అయితే మొగి పురుగుని అయితే నియంత్రణ చేస్తుంది. అంటే స్ప్రే చేయాల్సిన అవసరం లేదనమాట కెమికల్స్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే తెలుసుకొని మరి నేను తీసుకొచ్చింది ఏంటంటే మనకైతే paddy king. ఇది paddy king కేజీ, ఇది మనకు కేజీ మాత్రం ఒక ఎకరానికి చల్లుకోవాలి వాడినప్పుడల్లా. మనం అంటే యూరియాని ఎన్నిసార్లు చల్లుకున్నా మనం దాంతో పాటుగా దీన్ని కూడా కలిపి చల్లుకోవచ్చు అనమాట పాడి కింగ్ని. అయితే దీంట్లో ప్రత్యేకత ఏంది అనేది చూసుకున్నట్లయితే నేనైతే కొన్ని అంటే యూట్యూబ్లో వీడియోలు చూసిన కొన్ని అంటే ఏంది మంచిగా ఉంటుంది వరికి అంటే తక్కువ ధరలో మంచిగా పనిచేసేది ఏందని చూస్తే మాత్రం అంటే వేరే కూడా ఉన్నాయి, ఒకసారి వాడి చూద్దామని నాకు దీన్ని మంచిగా అనిపించింది. కొన్ని రివ్యూస్ అవి కూడా చూసినా నాకైతే మంచిగా అనిపించింది అనమాట. దీంట్లోనైతే దాదాపుగానైతే మనకైతే 15 రకాల మైక్రోన్యూట్రియంట్స్ అయితే ఉంటాయన్నమాట. మనకు ఇది డోస్ వచ్చేసి ఒక ఎకరానికి అయితే 1 కేజీ చల్లుకోవాలన్నమాట. అమినో యాసిడ్స్, ప్లూవిక్ యాసిడ్స్, ఇతర మైక్రోన్యూట్రియంట్స్, seaweed ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనకు దీంట్లో ఇతరత్ర కూడా పోషకాలు ఉంటాయి మనకు 15 రకాలు అనమాట. అయితే మనకు దీని కాస్ట్ వచ్చేసి మనకైతే ఒక కేజీ 500 రూపాయలు అయితే పడింది అనమాట. మనకు దీన్ని ట్రాన్స్పోర్ట్ ద్వారా తెప్పించుకోవడం జరిగింది మనకు టీఎస్ కార్గో నుంచి. మన అంటే నాకు తెలిసి డిస్టెన్స్ని బట్టి మనకైతే ఒకవేళ కాస్ట్ అయితే మారొచ్చు అనమాట. ఇది కేజీకి అయితే 500 రూపాయలు అయితే పడింది. ట్రాన్స్పోర్ట్స్ ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి అనమాట. అంటే దీని గురించి నేను ప్రత్యేకంగా తెలుసుకొని, ఎందుకంటే మొదటి దఫాలో మనం దీన్ని చల్లడం ద్వారా ఏమవుతుందంటే మనకు పిలకలు కూడా బాగా రావడానికి అవకాశం ఉంటుంది, మనకు మొక్క బలంగా రావడానికి, అలాగే తెగుళ్ళను తట్టుకుంటుంది. అంటే మనకైతే ఫస్ట్ దఫాలో అయితే బలమైన ఎరువులు అందించడం వలన అయితే మనకైతే మంచిగా ఉంటుందన్న ఉద్దేశంతో అయితే నేనైతే ఈ పాడికింగ్ని తీసుకురావడం జరిగిందనమాట. మీకు ఎవరికైనా దీన్ని అంటే ఇది paddy king కావాలనుకుంటే నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాగే నేనైతే నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరైనా రైతులకైతే కావాలనుకుంటే మాత్రం తెప్పించుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇంకా రైతు మాటలోనే విన్నారు కదండి, paddy king మొదటి దఫా ఎరువులు అందించుకోవడం వల్ల ఎలాంటి లాభాలున్నాయో. మీరు కూడా paddy king ఆర్డర్ పెట్టుకోవడం ఎలా అని ఆలోచిస్తున్నారా? వెంటనే కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి చాలు. మా అగ్రికల్చర్ కన్సల్టెంట్ గారిని అడిగి మీకున్న పూర్తి సందేహాల గురించి తెలుసుకొని మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఇలానే రైతులకు ఉపయోగకరమైన అంశాలతో మీ ముందుకు వస్తూనే ఉంటాం. కానీ మీరు చేయవలసిందల్లా వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.